Praise the Lord. నేటి వాగ్దానము: క్రీస్తునందలి భయంతో ఒకనికొకడు లోబడి ఉండుడి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనము. యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిల్చును. అపోస్తుడైన పౌలు ఈ విధంగా అంటున్నాడు: కక్ష చేతనైనను వృధాతిశయం చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకుని ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభు మిమ్మల్ని క్షమించినలాగున మీరును క్షమించుడి. క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరు ఒక శరీరంగా ఉండుటకు పిలువబడితిరి. మరియు కృతజ్ఞులై ఉండుడి. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకునుడి. ఆమేన్.